ఈరోజు జగన్నాథుని యొక్క రథయాత్ర ఒరిస్సా రాష్ట్రంలోని పూణే నగరంలో స్టార్ట్ అయింది. ఇది ప్రపంచంలో ఆధ్యాత్మిక పండుగల్లో చాలా పురాతనమైంది, ముఖ్యమైనది, ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. దీని యొక్క ముఖ్య కారణాలు ఏంటి ఈ రథయాత్ర జరపడానికి అంటే, మొదటి కారణం వచ్చేసి ఇది జగన్నాథుని యొక్క దైవిక యాత్ర. జగన్నాథుడుగా పిలువబడేటువంటి శ్రీకృష్ణుడు తన ఆలయం నుండి గుండిచా ఆలయం వరకు వెళ్తాడనమాట. ఈ గుండిచా ఆలయం అనేది అత్తవారిల్లుగా పరిగణించబడుతుంది. అంటే భక్తుల యొక్క కలవటం కోసం మార్గమధ్యంలో ఈ రథయాత్రని పరిచయం చేస్తారు. ఈ రథయాత్ర ద్వారా భక్తులకి బహిరంగ దర్శనం, అంటే ప్రజలకు ప్రత్యక్ష దర్శనాన్ని జగన్నాథుడు కల్పిస్తాడనమాట. దాంతోపాటు ఇది సమానత్వానికి ప్రతీకండి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్. హిందూయిజంలో సరిగా అర్థం చేసుకోవాలి కానీ చాలా డీప్ రూట్స్ ఉంటాయి. సమానత్వాన్ని అసలు ప్రేరేపించింది హిందూయిజం. కానీ మతి భ్రమించిన వాళ్ళు మధ్యలో నువ్వు వేరు నేను వేరు, నువ్వు తక్కువ జాతి నేను ఎక్కువ జాతి అని ప్రేరేపించారు తప్ప అసలైన హిందూయిజంలో అందరూ సమానమే. అదే అద్వైత సిద్ధాంతం. సమానత్వాన్ని ప్రేరేపించింది. అంటే ధనిక పేద, కుల వర్గ మత విద్వేషాలని ఇది ప్రేరేపించట్లేదు. ఎవరైనా కానీ ఈ రథయాత్రలో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, పార్టిసిపేట్ చేసి ఈ రథాన్ని లాగవచ్చు, ఈ రథాన్ని లాగి వాళ్ళు <clears throat> శ్రీకృష్ణుడి యొక్క సేవలో కొలువుదేరవచ్చు. ఇది సమానత్వానికి ప్రతీక అనమాట. అండ్ చారిత్రక సాంస్కృతిక ప్రాధాన్యత కూడా దీంట్లో ఉంది. భారత ఆధ్యాత్మికతని, భారత దేశంలో ఉన్నటువంటి భక్తి ఆత్మ సిద్ధాంతాలని ఇది ప్రేరేపిస్తుంది. తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక మనం చూస్తే, ఈ ఐడియల్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా రథాలు ఏవైతే ఉన్నాయో, ఈ రథాలని ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా తయారు చేస్తారు కొత్తగా. ఈ రథాల తయారీలో ఉపయోగించేటువంటి నీమ్ వుడ్ పేరు ఏంటంటే దారు బ్రహ్మ అనే ఒక కలపతో కలప కలప కలపతో దీన్ని తయారు చేస్తారు. అంటే నీమ్ వుడ్తో తయారు చేస్తారు, దారు బ్రహ్మ అనే నీమ్ వుడ్తో. తర్వాత జాయింట్స్ కూడా అండి, ఓన్లీ వుడెన్ జాయింట్సే పెడతారు కానీ ఎక్కడా కూడా నెయిల్స్ని ఉపయోగించరు, అంటే శీలలను ఉపయోగించరు. వుడెన్ జాయింట్స్ని మాత్రమే దీంట్లో ఉపయోగిస్తారు. దాంతోపాటు ఈ వుడెన్ జాయింట్స్ని ఉపయోగించడం వల్ల యాన్సెంట్ ఇండియన్ ఇంజనీరింగ్ ప్రతిభని దీంట్లో కనబరుస్తున్నారనమాట. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, జగన్నాథుడు ఈ రథయాత్ర కన్నా ముందు ఒక పదిహేను రోజులు సిక్ అవుతారు. దీన్ని అనవసర అని పిలుస్తారు. ఈ పదిహేను రోజుల తర్వాత స్నాన పూర్ణిమ జరుగుతుంది. ఈ స్నాన పూర్ణిమ అనంతరం ఈ రథయాత్రని జరుపుతారు భక్తుల సందర్శనార్థం. తర్వాత ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ మిస్టీరియస్ బ్రహ్మ పదార్థ, ఒక అద్భుతమైన బ్రహ్మ పదార్థం ఈ జగన్నాథుడు విగ్రహంలో ఉందని అందరూ నమ్ముతారు. నిజంగా ఉందని అనేక రకాలు నిరూపించబడిందని చెప్తారు. ఈ బ్రహ్మ పదార్థమే ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుంది అన్నదిగా పురాతన ఆలయ సిద్ధాంతాల నుంచి మనకు తెలుస్తుంది. కొత్త విగ్రహాన్ని తయారు చేసినప్పుడు ఈ బ్రహ్మ పదార్థం మళ్ళీ ఆ విగ్రహంలోకి వెళ్తుంది అనేది ఇక్కడ చెప్పబడుతుంది, స్థల పురాణం చెప్పబడుతుంది. మొత్తానికి ఈ ఐడియల్లో అంటే ఈ ప్రతిమలో బ్రహ్మ పదార్థం అనేది ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటో తెలుసా, ఈ రథయాత్రలో తాను కదలాలి అని అనుకుంటే తప్ప ఆ రథం కదలదు. తాను కదలాలి అనుకుంటే, కృష్ణుడు కదలాలి అని అనుకుంటే తప్ప, జగన్నాథుడు ఈ రథం కదలాలి అని అనుకుంటే తప్ప ఆ రథం కదలదంట. సో అట్లా దీనికి the chariot never moves until Lord wants it. So that is the final point. So ఇది జగన్నాథ రథయాత్ర గురించి.